రామ్ టాక్కి తిరిగి స్వాగతం. ప్రపంచమంతా నిన్న Trump Davos ప్రసంగం పైనే ఉంది. ఎవరైనా ప్రసంగాన్ని వ్యతిరేకించవచ్చు, అభిమానించవచ్చు, విమర్శించవచ్చు, ద్వేషించవచ్చు, కానీ విస్మరించలేరు. కుండ బద్దలు కొట్టినట్టుగా యూరప్ యొక్క ద్వంద్వ వైఖరిని గురించి ఎక్కువ భాగం ఫోకస్ అదే. అఫ్కోర్స్ తన అమెరికాను గురించి, తను చేస్తున్నటువంటి దాని గురించి, ఎకనామిక్ ప్రోగ్రెస్ ఎలా ఉందనేది చెప్పుకుంటా వచ్చాడు. రెండోది, యూరప్ ఏ విధంగా డబుల్ స్టాండర్డ్స్ చూపిస్తూ ఉందనేది చెప్పుకుంటా వచ్చాడు. దాని గురించి మాట్లాడుకునే ముందు, నేను వీడియో చేయకముందు వచ్చినటువంటి వార్తలు ఏంటంటే, ఇప్పుడు ఆ తర్వాత ప్రసంగం తర్వాత నాటో చీఫ్తో కలిశాడు మార్క్ రుట్టో. సరే, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ తర్వాత ట్రంప్ ఒక ప్రకటన చేశాడు. నేను యూరోప్ మీద ఉన్నటువంటి టారిఫ్లు ఏదైతే అదనపు పది శాతం టారిఫ్ విధించానో ఫిబ్రవరి ఒకటి నుంచి, దాన్ని విత్డ్రా చేసుకుంటున్నా. ఒక బ్రాడ్ అండర్స్టాండింగ్ కుదిరింది. ఏమన్నాడంటే దానికి framework of a future deal, భవిష్యత్తులో జరిగే డీల్కి సంబంధించి ఒక ఫ్రేమ్వర్క్ అండర్స్టాండింగు ఈ మీటింగ్లో కుదిరింది, అందుకే నేను విత్డ్రా చేసుకుంటున్నాను. అయితే చెప్పలేం మనం, ఎందుకనంటే బోర్డ్ ఆఫ్ పీస్లో పుతిన్ చేరా చేరుతున్న చేరటానికి ఒప్పుకున్నాడని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. పుతిన్ అయితే ఆ మాట చెప్పలేదు, మేము రివ్యూ చేస్తున్నాం అంటున్నాడు. కాబట్టి కాషియస్గానే చూడాలి మనం ఇంతవరకు అయితే. బట్ నాటో చీఫ్ ఒక ప్రకటన కూడా చేశాడు. ఏంటంటే డెన్మార్కు, గ్రీన్లాండు, అమెరికా నెగోషియేషన్స్ జరుగుతాయి, దీన్ని మేము క్లోజ్డ్ చాప్టర్గా అనుకోవట్లేదు అని చెప్పి ప్రకటించాడు. ట్రంప్ ఏమో ఈ ఫ్యూచర్ డీల్కి సంబంధించిన ఫ్రేమ్వర్క్ అండర్స్టాండింగ్, బ్రాడ్ అండర్స్టాండింగ్ కుదిరింది అని చెప్పి ఆయన చెప్పాడు. సో దీనివల్ల ఏమైందంటే ప్రపంచంలో ఉద్రిక్తతల ముందు సలారాయి. యూరప్కి ఈ అమెరికాకి మధ్య వచ్చినాయి స్టాక్ మార్కెట్లు మళ్ళా పుంజుకుంటున్నాయి. సరే, ఇది అంటే తాత్కాలికమా శాశ్వతమా అనేది ఇప్పుడు చెప్పలేం. సరే, నా టాపిక్ ఏంటంటే వాళ్ళు అసలు యో ట్రంప్ ఏం మాట్లాడాడు దావోస్లో, అది కూడా నా టాపిక్ లిమిటెడ్. ఏంటంటే యూరప్ మీద ట్రంప్ మాట్లాడింది.
అంటే గ్రీన్లాండ్ విషయంలో నా వైఖరి స్పష్టం. ఒక దేశాన్ని నాకు కావాలి కాబట్టి ఇవ్వమని ఇంకో దేశాధినేత అడిగితే ఇవ్వటం అనేది అయితే దీనికి పంతొమ్మిదవ శతాబ్దంలో యూరప్ చేసిన ఆక్రమణలకి తేడా లేదు. కాబట్టి నేను దాన్ని ఒప్పుకోవట్లేదు. కాకపోతే అది పక్కన పెడదాం కొద్దిసేపు, ట్రంప్ మాట్లాడిన దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే కొన్ని విషయాలు ట్రంప్ నిర్మోహమాటంగా మాట్లాడాడు, అందులో నిజాలున్నాయి. యూరప్ ఏమో పతిత్తులు కాదు. ముఖ్యంగా ఆయన చెప్పింది చెప్తానండి నాటోని గురించి. మరి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నుంచి కూడా మరి యూరప్ని ప్రొటెక్ట్ చేసుకుంటా రక్షణ ఇస్తున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది అమెరికా. కానీ విశేషం ఏంటంటే దానికి సంబంధించిన ఖర్చు అంతా అమెరికా భరిస్తా ఉంది. ట్రంప్ ఫస్ట్ ఫేజ్ వచ్చిన దాకా అదే పరిస్థితి. ట్రంపే మొట్టమొదటిసారి రైజ్ చేశాడు, ఇదేంటిది, వాళ్ళు ఏమైనా తక్కువ కంట్రీస్, అభివృద్ధి చెందిన దేశాలు, వాళ్ళు ఎందుకు బేర్ చేసుకోవు రక్షణ? మనం టెక్నాలజికల్గా సుపీరియారిటీ, మిలిటరీ సుపీరియారిటీ మనం ప్రొవైడ్ చేస్తాం, డబ్బులున్న వాళ్ళు ఇవ్వాలి కదా. అంటే ఆ యూరప్ ఏ విధంగా వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసింది అమెరికా అనేది నిన్న కుండ బద్దలగొట్టినట్టు చెప్పాడు. రక్షణంతా మాది, డబ్బులన్నీ మావి, కులికేది మీరు, సొమ్ము ఒక్కడది సోకొక్కడది. అరే నేను వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాను, మీరు బడ్జెట్ పెంచండి, డిఫెన్స్ బడ్జెట్ కనీసం ఫైవ్ పర్సెంట్ చేయండి అని అడిగితే మీరు ఎన్ని దేశాలు చేసినాయి? అదే ఆయన చెప్పాడు. ఈ రోజుకి చాలా దేశాలు చేయలే, అంత మాత్రాన్ని మేము రక్షణ ఇవ్వకుండా లేవం కదా. సో ఇది యూరప్ యొక్క డబుల్ స్టాండర్డ్స్, అన్గ్రేట్ఫుల్ యూరప్ అని చెప్పి చెప్పుకొచ్చాడు. నేను యూరప్ను ప్రేమిస్తా, యూరప్ సంస్కృతిని ప్రేమిస్తా, యూరప్ ప్రజల్ని ప్రేమిస్తా, కానీ ఇవాళ యూరప్పే తప్పుడు దారిలో వెళ్తూ ఉంది, రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంది. అసలు గత పది సంవత్సరాల్లో మాస్ మైగ్రేషన్, అక్రమ వలసల్ని తెచ్చి నెత్తిన పెట్టుకుంది యూరప్. ఇవాళ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంది. ఆయన చెప్పింది ఇవన్నీ కూడా, ఇవన్నీ పచ్చి నిజాలు. అక్రమ వలసలు ముఖ్యంగా ఎవరో ఒకే ఒక ఇది ముస్లిం అక్రమ వలసలు, నార్త్ ఆఫ్రికా నుంచి బోట్లలో, సిరియా నుంచి డైరెక్ట్గా, టర్కీ నుంచి, ఒక చోట నుంచి కాదండి. మరి ఇంతమంది ఫ్రాన్స్, జర్మనీ, బెల్జియం, యూకే వెళ్ళండి, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇదే ఆయన చెప్పాడు. ఇది ప్రతి వాళ్ళకి అర్థమవుతూ ఉంది. యూరప్ చేసిన స్వయంకృతాపరాధం యూరప్. మాకేం రక్షణకు డబ్బులు లేవంటారు, మీరు ఇవ్వరు, కానీ వీళ్ళందరినీ తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నారు.
దీన్ని ఎవరు కాదనలేరండి ఆయన చెప్పిందంటే మాత్రం. అయితే గ్రీన్లాండ్ విషయంలో అఫ్కోర్స్ ఆయన డిఫెండ్ చేసుకోవటానికి ఆయన ఆర్గ్యుమెంట్ ఆయన డెవలప్ చేసుకున్నాడు. అసలు గ్రీన్లాండ్ అనేది మరి మీరు మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా? ఐదు వందల సంవత్సరాలు బోట్ అక్కడ వెళ్ళింది కాబట్టి అది మీదంటే ఎట్లా కుదురుతుంది అని అంటాడు. నేను దాన్ని సమర్థించను, కానీ ఆయన చెప్పింది చెప్తా. ఆయన ఏంటంటే గ్రీన్లాండ్ అసలు మరి డెన్మార్క్ రెండో ప్రపంచ యుద్ధాన్ని యుద్ధంలో జర్మన్ వచ్చి ఆరు గంటల్లో డెన్మార్క్ని వశం చేసుకుంది, గ్రీన్లాండ్ని వశం చేసుకుంది. ఎవరు వచ్చారు ఆ రోజు రక్షణకి? అమెరికా వచ్చి జర్మనీని పంపించేసి తిరిగి డెన్మార్క్ డెన్మార్క్ ఇచ్చింది, గ్రీన్లాండ్ కూడా డెన్మార్క్ ఇచ్చింది. అదే మేము చేసిన తప్పు, మా వాళ్ళు స్టూపిడ్గా యాక్ట్ చేశారు. మేము అప్పుడే అట్టు పెట్టుకుని ఉండాల్సింది గ్రీన్లాండ్ని. నేను మినరల్ మినరల్స్ కోసం అని అనుకుంటున్నారు, నేను మినరల్స్ కోసం గ్రీన్లాండ్ తీసుకోవట్లేదు. రష్యా చైనాల థ్రెట్ ఆర్కిటిక్కి కీలకమైంది గ్రీన్లాండ్. ఇవాళ అమెరికా అయినా యూరప్ అయినా రక్షణ నిలబడాలి అంటే గ్రీన్లాండ్ చాలా కీలకమైంది. మీరు డిఫెండ్ చేయలేరు, డిఫెండ్ చేయగలిగింది మేము ఒక్కరమే, మాకే సత్తా ఉంది మిలిటరీకి. సో అందుకోసం మేము అడుగుతున్నాం. అఫ్కోర్స్ ఇదంతా ఆయన డెవలప్ చేసుకున్నటువంటి ఆర్గ్యుమెంట్. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే ఆయన మిగతా విషయాల్లో ఆయన చెప్పిన దాంట్లో కాదంటానికి ఏం లేదండి. నాటో నిజంగా నాటో పేరుతోటి ఏంటంటే డబ్బులు ఎక్కడి నుంచి అమెరికా ఎందుకు ఇవ్వ డబ్బులు ఇవ్వాలండి వాళ్ళకి? అన్ని డెవలప్డ్ కంట్రీస్, పూర్ కంట్రీసా ఇవేమన్నా? వాళ్ళేమో ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టుకుంటారా? మీ రక్షణ అమెరికా ఇవ్వాలా? ఎక్కడన్నా ఉందా ఇది? తర్వాత వీళ్ళేమైనా పత్తిత్తులా? నేను గ్రీన్లాండ్ని అమెరికా తీసుకోవటం సమర్థించట్లా, కానీ యూరప్ డబుల్ స్టాండర్డ్స్ ఇక్కడ కూడా చెప్తాను. వీళ్ళే కదండి ఆఫ్రికా ఖండాన్ని మొత్తాన్ని పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు నవంబర్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది వందల ఎనభై ఐదు వరకు జర్మన్ బిస్మార్క్ మీటింగ్ పెట్టి బెర్లిన్లో ఈ పద్నాలుగు యూరోప్ యూరోపియన్ కాలనీ దేశాలందరినీ పిలిచి ఆఫ్రికా దగ్గర మనం కొట్లాడుకోవద్దు, మీకేం కావాలో చెప్పండి, నాకేం కావాలో చెప్తాను, మొత్తం కలిపి పంచుకుందాం ఆఫ్రికా ఖండాన్ని అని చెప్పి ఆఫ్రికా ఖండం ఇవ్వాలన్న దేశాలు కృత్రిమ సరిహద్దులు క్రియేట్ చేసి ఆఫ్రికా ఖండాన్ని మొత్తాన్ని పంచుకున్న వారసత్వం ఎవరిదండి? యూరప్ది కాదా? వీళ్ళు ఇంకొకరికి పత్తిత్తులు నీతులు చెప్పేవాళ్ళ? అందుకని నేను అంటున్నాను, యూరప్ వరకు ఆయన మాట్లాడిన దాంట్లో నాకైతే ఎక్కడ నేను రియల్లీ I enjoyed it.
I enjoyed it. ఏంటి వీళ్ళు చేసేది? నిన్నటిదాకా రష్యన్ చీప్ గ్యాస్ వాడుకున్నారు, అమెరికా డిఫెన్స్ డిఫెన్స్ అంతా కూడా ఫ్రీగా వాడుకున్నారు. వీళ్ళు ఇంకొకరిని గురించి విపరీతమైన నీతులు చెప్తారు అసలు. మరి అయితే నిన్న ట్రంప్ ప్రకటన ఎంతవరకు కరెక్టు? ఉద్రిక్తత చల్లారినట్టేనా అంటే చెప్పలేం. ఇవాళ వరకు చల్లారిని. రేపు మళ్ళీ ట్రంప్ ఏం మాట్లాడబోతున్నాడో, రేపు పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలియదు. ఎందుకంటే జీ సెవెన్ అత్యవసర సమావేశం వేసుకుంది. యూరప్ ఏమో ఇప్పటికే America E U America trade deal freeze చేసింది. ఏం జరగబోతున్నాయో ఇప్పుడైతే నేను చెప్పలేను. కానీ మొత్తం మీద నిన్న ట్రంప్ ప్రకటన మాత్రం కొంత ఊరట ఇచ్చింది. కాకపోతే ఒకటి మాత్రం చెప్పగలను, ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు కూడా అమెరికా యూరప్ కలిసి ఐక్యంగా పాశ్చాత్య ప్రపంచం ఉంటుందనేది మాత్రం ఎవరు ఎవరు చెప్పలేని పరిస్థితులకి ఇవాళ నెట్టివేయబడ్డాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.